అయితే ఇక మరి సీఎం గురించి మాట్లాడుకుందాం. సీఎం అంటే మీరు చెప్పిన దాని ప్రకారం
అంటే ఇప్పుడు మీకు పబ్లిక్ ఎట్లా మనం ఎలా చేయగలుగుతున్నాం? ఇప్పుడు నేను ఒక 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 మీడియాలో చెప్పుకొచ్చాను, Narasaraopet parliament seat, Narasaraopet parliament seat Lavu Srikrishnadevarayalu పోటీ చేశాడు, గెలిచాడు, మంచి వచ్చాడు, కష్టపడ్డాడు, గెలిచాడు.
అవును, గెలిచారు.
అక్కడ వ్యతిరేక పవనాలు ఉన్నప్పుడు సీఎం గారు గుంటూరుకు వచ్చి పోటీ చేసుకోవా, నీకు అనుకూలంగా ఉంటుంది, అక్కడ ఇంకో వ్యక్తిని రెస్టోర్ చేస్తామని చెప్తున్నారు. నేను అప్పుడే ఒక మాట చెప్పి వీడియో ఇచ్చాను, లావు శ్రీకృష్ణదేవరాయలు తీసుకొని వచ్చి గుంటూరులో ఇచ్చిన, శ్రీకృష్ణదేవరాయలని నరసరావుపేటలోనే ఉంచిన, ఇతన్ని ఏ పార్టీ వాళ్ళు చేర్చుకున్నా ఆ సీటు కోల్పోవలసిందే.
అంటే ఆయనే ఓడిపోతాడు, కృష్ణదేవరాయలు ఓడిపోతారు.
కృష్ణదేవరాయలు ఏ పార్టీలో ఓడిపోతాడు. అదేంటిది, ఆయన ఆ టూ థౌజండ్ నైన్టీన్ ఉన్నటువంటి గ్రహస్థితులకి ఆయనకి సరిపోయింది. మరో సందర్భంలో గంటా శ్రీనివాస్ గురించి మాటకొచ్చాను నేను. గంటా శ్రీనివాస గంటా శ్రీనివాసరావు గారు వైసీపీలో ఏ ఏ సీట్ ఇచ్చినా ఓడిపోతాడు, tdp లో ఏ సీట్ ఇచ్చినా ఓడిపోతాడు, జనసేనలో ఇచ్చినా ఓడిపోతాడు. అయిపోయింది ఆయన రాజకీయ ముఖ చిత్రం అయిపోయింది, అగ్రస్థితులు అయిపోయినాయి. ఆయన ఏ పార్టీకి వెళ్ళినా గెలిచే వ్యక్తి.
కానీ ఇప్పుడు ఓడిపోతారు ఆయన.
ఈసారి ఏ పా వైసీపీ వాళ్ళు పిలిచి విజయ విశాఖపట్నం ఎంపీగా ఇచ్చే, విశాఖపట్నం సౌత్కి ఇచ్చినా ఈస్ట్కి ఇచ్చినా నార్త్కి ఇచ్చినా ఓడిపోతాడు. అతను tdp కి వెళ్ళినా ఓడిపోతాడు. అయితే అయిపోయింది ఆ చాప్టర్ అంత. ఆ గ్రహస్థితులు కొంతకాలం ఓ పదిహేను ఏళ్ళు లాగింది, యోగం అయిపోయింది. చివరికి ఆయన గెల పోటీ చేయడానికి సీట్లు లేవు. ఇట్లా నూట డెబ్భై ఐదు మంది పార్టీ నాయకులువి, ప్రతిపక్ష నాయకులువి, పార్లమెంట్ నాయకులువి, ఇట్లా మొత్తం జాతకాలు ఒక ఫైల్ పెట్టుకొని నేను ప్రాక్టీస్ చేస్తున్న బట్టి ఏ నియోజకవర్గం ఏ ఎవరు ఎలా గెలుస్తారు, ఎలా గెలవపోతారు అంతే తప్ప నా చేతిలో మంత్రదండాలు లేవు, మరొక అస్త్రాలు నా దగ్గర లేవు.
అవును, ఓకే.
కేవలం శాస్త్రం మీద ప్రామాణికంగా మాట్లాడేటువంటి జ్యోతిష్యం నాది.
అయితే మీరు నూట ఏడు నుంచి నూట పది రావచ్చు ysrcp కి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు అంటున్నారు. కానీ మీరు మీ యొక్క వీడియో చూసాను సార్, నేను చూస్తే దాంట్లో మన బీఆర్ఎస్ పార్టీకి అధికారంలోకి వస్తుంది అని మీరు ఈ తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు మీరు చెప్పారు. మరి ఇక్కడేమో మీరేమో వైసీపీ గెలుస్తున్నారు, నూట పది అది నూట పది సీట్లు రావచ్చు అంటున్నారు. మీ ఎలా నమ్మాలంటారు మీరు?
అంటే మే అంటే మేము అక్కడ ఇక్కడ ఫెయిల్ అక్కడ ఫెయిల్ కాకపోవడం అవ్వచ్చు కదా అని.
అక్కడ అక్కడ మీ బీఆర్ఎస్ పార్టీ వస్తున్నారు, అక్కడ ఫెయిల్ అయింది మీది.
ఇది పబ్లిక్ ఇది ఇది పబ్లిక్ ఉన్నటువంటి ఒపీనియన్, పబ్లిక్ కామెంట్స్ చూస్తుంటాను నేను. అంటే ఇక్కడ రెండు కారణం వెంటనే చెప్పాను,
అంటే బీఆర్ఎస్ పార్టీ వస్తున్నారు, అక్కడ ఎందుకు ఫెయిల్ అయింది?
బీఆర్ఎస్ పార్టీ వస్తుందని నేను బాహాటంగా చెప్పాను, కానీ ఇది ఫెయిల్ అయింది, నన్ను క్షమించండి అని చెబుతూ నేను నా వైఫల్యానికి కారణాలు చెప్పుకొచ్చాను. సో అది కూడా మరొకసారి మీ భారతీయ మీడియా చెప్పుకునే అవకాశం నాకు కల్పించిన ధన్యవాదాలు. ఉదాహరణకి నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో కాంగ్రెస్ పార్టీ ఎస్టాబ్లిష్ అయింది.
అప్పుడు మా ముత్తాత గారు గుదిమెళ్ళ వెంకట కృష్ణ అప్పలాచార్యులు గారు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో చెబుతూ, అందరూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ని ప్రధానమంత్రిని చేసే ఆలోచనలో ఉన్నారు.
ఉమ్.
సో ఆయన జాతకంలో మహారాజ యోగా
కాంగ్రెస్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అండి,
నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్టాబ్లిష్డ్
అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటారా?
అంతే కదా మరి.
ఉమ్.
స్వాతంత్రం వచ్చిన తర్వాత మన అంటే అంతకుముందు జనతా జనతా ఉంది, జనతా కాంగ్రెస్, ఇందిరా కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ అయి Congress establish nineteen fifty five అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ టైంలో మనం ప్రధానమంత్రి నెహ్రూ గారు అయ్యారు.
అవునండి.
ఇది ఫస్ట్ స్వాతంత్రం అంటే భారతదేశానికి స్వాతంత్రం nineteen forty seven August fifteenth Mahakala సర్పయోగంలో మనకు వచ్చింది.
ఉమ్. ఓకే అండి.
ఆ వెంటనే అయింది ఎవరు, మొరార్జీ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ ప్లేస్లోకి నెహ్రూ వచ్చారు.
ఉమ్.
సో అక్కడ ఆయన మా తాతగారు గెస్ట్ చేసి రాసినటువంటి గ్రస్సులు మా దగ్గర ఉన్నాయి ఇప్పటికి.
ఉమ్.
తర్వాత మా తాతగారు మా తాతగారు శ్రీమాన్ గుదిమెళ్ళ వెంకట కృష్ణమాచార్యులు గారు ఒక రోజున శ్రీపెరంబూదూరు తీసుకెళ్లారు మమ్మల్ని. శ్రీపెరంబూదూరు తీసుకెళ్తే ఇవాళ ఒక విధ్వంసం జరుగుతుందిరా, మనం జాగ్రత్తగా ఇంటికి చేరాలి, వాళ్ళ గ్రహస్థితులు బాగాలేదు ప్రధానమంత్రిగా అన్నాడు. కరెక్ట్గా టూ అవర్స్లో మేము గుళ్ళో ఉండంగానే మనం చూసాం.
ఉమ్. ఉమ్.
అదొకటి నాకు అంటే ఇక్కడ ఒక పార్టీ ఎస్టాబ్లిష్ అయినటువంటి లగ్న ఫలం మనం చూస్తాం.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గుడ్ అండ్ బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఈ వ్యక్తే ముఖ్యమంత్రి పదవి అని ప్రకటించరు.
అవునండి. అయితే మీరు ఇప్పుడు ఎలా మరి బీఆర్ఎస్ ఫెయిల్ అయింది కదా?
దా దాని కంపారిజన్కి వస్తున్నాను.
ఉమ్.
అట్లా నేను ఆ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ యొక్క గ్రహస్థితులు చూసుకుంటూ ఈ మధ్య కాలంలో ఐఎన్డిఐఏ కూటమి
ఉమ్. అవును, ఇండియా. అవును.
కూటమి దాన్ని ఎస్టాబ్లిష్ చేసింది ఎవరు, మనకు మమతా బెన బెనర్జీ ఆ పేరు నామకరణం చేసింది.
అవునండి.
ఆమె మొత్తం నడిపింది మొత్తం కీలకం.
అవును.
ఆ రోజున ఏం అనుకున్నా అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ గ్రహస్థితులు సక్రమంగా లేవు కాబట్టి రాజస్థాన్లో కాంగ్రెస్ ఓడిపోతుంది, మధ్యప్రదేశ్లో ఓడిపోతుంది, మిజోరాంలో ఓడిపోతుంది, ఛత్తీస్గఢ్లో ఓడిపోతుంది, ఛత్తీస్గఢ్లో బీజేపీ తొలి బీజం వేసుకుంటుంది అని ఇట్లా ఎస్టాబ్లిష్ చేసుకొస్తూ ఇక్కడ ఒక నేషనల్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీతో పోటీ చేస్తుంది, కానీ ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి అని ఎవరు అనేటువంటిది అనౌన్స్ చేయలేదు.
ఉమ్. ఓకే. ఉమ్.
సో కాబట్టి ఆ ఐదు స్థానాలు ఎలా ఉంటుందో ఆ ఫలితం ఇలాగే ఉంటుంది, కాంగ్రెస్ ఓటమి చెందుందని నేను ఆ కోణంలో వస్తే అక్కడ నాకు చెప్పిన అన్ని ఫలితాలు కరెక్ట్ అయినాయి.
ఉమ్. అవునండి. ఓకే.
కానీ ఇక్కడ అనూహ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నేను ముఖ్యమంత్రి అంటున్నాడు,
ఉమ్. ఉమ్.
ఎం సత్యనారాయణ గారు హనుమంతరావు గారు నేనంటున్నాడు, భట్టి విక్రమార్క అది మరి ఇదే భట్టి విక్రమార్క నేను ఈయనకి సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పుకొచ్చాను.
ఉమ్.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి వచ్చేసరికి ఆయన మంచి పదవిలోకి వస్తాడని, ఉత్తమ్ కుమార్ రెడ్డి జలవనరుల శాఖ వెళ్తాడని ఇవి చెప్పుకొచ్చాం.
ఉమ్.
ఆ కోణంలో నేను ఇక్కడ ఫెయిల్ అయినా. రెండోది, బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ ముహూర్తం సక్రమం కాదు.
ఓకే.
దానివల్ల ఈయన కామారెడ్డి వెళ్ళినా కూడా ఓడిపోయినాడు. అదే కేసీఆర్ టీఆర్ఎస్ ముహూర్త ఆవిర్భావంలో గజ్వేల్లో గెలిచాడు,
గజ్వేల్లో గెలిచారు. అవును.
అది దాని క్లారిటీకి వచ్చాను. సో ఇక్కడ రాహు మహాదశలో పుట్టినట్టు, రాహు మహాదశలో నుంచి డిప్యూటీ స్పీకర్గా బయటకు వచ్చినటువంటి చంద్రశేఖరరావు గారు పార్టీ పెట్టుకొని ఉద్యమాలు చేసుకొని ప్రాణం దాకా తెచ్చుకొని రాహు మహాదశలో ముఖ్యమంత్రి రెండుసార్లు అయ్యి మూడోసారి ఏం చేశాడు, రాహు మహాదశలో కుజుడు భుక్తినున్నప్పుడు గృహ రా దాని అంటే దశ ఛిద్రం, ఆ దశ కాకుండా ప్రయత్నాలు చేయడం వల్ల ఫెయిల్ అయ్యాడని మనం తర్వాత క్లారిఫికేషన్ ఇచ్చుకొచ్చాను. సో కాబట్టి ఇక్కడ జ్యోతిష్యపరంగా వృత్తిపరమైనటువంటి పొరపాట్లు జరుగుతాయి ఎవరికైనా కూడా. దాన్ని మనం ప్రేక్షకులు మన మీద ఎంతో ఆశలు ఉంటారు కాబట్టి మనం వాలంటీర్గా వచ్చి మనం ఇలా జ తప్పు జరిగిందని చెప్పుకోవటం వల్ల అది మనకు అవమానం కంటే అది గౌరవంగానే భావించుతుంది. కాబట్టి నేను వెంటనే మీడియాకు వచ్చాను. నేను తెలంగాణ ప్రేక్షకులకు చెబుతూ ఇక ఇకపై తెలంగాణ విషయాల్లో రాజకీయ విషయాల్లో నేను విశ్లేషణ చేయను అని చెప్పి, అయినప్పటికీ మీడియాకి వెళ్ళి అడుగుతూ ఉంటారు, తప్పదు.
అని చెప్పారు మీరు. అది
సో కాబట్టి అలా నేను ఫెయిల్ అవడానికి కారణమైంది.
అంటే నేనేమంటానంటే ఇప్పుడు మీరు ysrcp నూట ఏడు నుంచి నూట పది అంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్కి విజయ అవకాశాలు ఉన్నాయని చెప్పినప్పుడు ఫెయిల్ అయ్యారు కదా, ఇప్పుడు కూడా ఎందుకు ఫెయిల్ అవ్వకూడదా అని అంటాను.
అంటే ఫెయిల్ అవ అవటానికి ఛాన్స్ లేదండి, ఎందుకంటే అక్కడ అన్ని ప్రాంతీయ పార్టీలు, తెలుగుదేశం కానీ, ఇప్పుడు తెలుగుదేశం నుంచి వచ్చేసరికి చంద్రమా chandrababu నాయుడు ముఖ్యమంత్రి, వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి.
అవునండి. అవును.
ఈ కాంగ్రెస్, tdp, బీజేపీ ఉన్నటువంటివి ఒక రకంగా చెప్పాలంటే అనామత్తుగా ఉన్నటువంటి పార్టీలే, వాటికి ఓటు షేర్ లేదు.
అవునండి.
ఏదన్నా ఉంటే బిట్వీన్ tdp టు వైసీపీ మధ్య ఓటు షేర్ ఉండేది.
అవునండి.
సో ఇక్కడ అక్కడ అవకాశం, అందులో నాకు పట్టున్న వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామానికి నేను పరిచయం ఉన్న వ్యక్తిని, ఆ ఆ గ్రామం యొక్క సరిహద్దులు, వాడి యొక్క కొలతలు, వాడికి అక్షాంశ రేఖాంశం తెలిసిన వ్యక్తిని కాబట్టి అక్కడ ఫెయిల్ అయ్యే అవకాశమే లేదు.
అయితే అక్కడ ట్రెండ్ చూస్తే మాత్రం janasena tdp అనిపిస్తుంది మీకు.
సహజం అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక వర్గం ఉంటుంది, అబద్ధాన్ని కూడా నిజంగా ప్రచారం చేసేటువంటి శక్తి ఉన్నటువంటి కలియుగంలో మనం ఉన్నాం. సో కానీ ఓటింగ్ వెళ్ళేసరికి వాతావరణం మారిపోద్దండి.
అయితే ఒక ప్రముఖ జర్నలి అదంటే ప్రముఖ ఒక జ్యోతిష్కులు అండి ఆయన, సమంత విడిపోతుంది, తర్వాత నాగబాబు గారు అమ్మాయి ఇలాగ నిహారిక విడిపోతుంది, ఇలాగే చెప్పారు నా ప్రముఖులు ఆయన. ఆయన ఏమని చెప్పాడంటే డైరెక్ట్గా తెలంగాణ విషయంలో డైరెక్ట్గా కేటీఆరే మనకి ముఖ్యమంత్రి అయిపోతారు రెండు వేల అంటే మొన్న రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎలక్షన్లో అన్నారు. అంత ప్రముఖమైన వ్యక్తి ఎలా తప్పు అయిందంటారు?
అంటే ఇక్కడ ప్రముఖుల అప్రముఖుల అనేది అది మనం మనం చెప్పడం లేదు, అది ప్రేక్షక ప్రేక్షకులు నిర్ణయించుకోవాలి.
ఆయన
అది ఇక్కడ సో వారి ఆలోచన ఏంటో, వారి పరిధి ఏంటో, వారి జ్ఞానం ఏంటో మనకు తెలియదు.
అవునండి.
మరి ఆయన ఏ దేన్ని ఫాలో అవుతారో తెలియదు. నేను వాడేది మాత్రం ప్రపితామహ సిద్ధాంతాన్ని వాడతాను.
ఓకే అండి.
ప్రపితామహ సిద్ధాంతం జీవితం జ్యోతిష్యుడు తెలుగు రాష్ట్రాల్లో నేను ఒక్కడనే ఉన్నానండి. తెలుగు రాష్ట్రాల్లో నేను ఒక్కడనే.
అదొక్కతే మీరు ఒక్కరే ఉన్నారు.
నేను ఒక్కడనవడం నాకు ఒక శాపం, నాకు వరం. ఈ ప్రపితామహ సిద్ధాంతం ద్వారానే తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి దేవాలయ ఆరవ నేలమాళిగకు పరిష్కారం చూపించినటువంటి తెలుగుగా జ్యోతిష్యుడు నేను ప్రఖ్యాతి పొందాను. అది భగవంతుడు నాకు ఇచ్చిన వరం. ఆ ఒక్క గుర్తింపు నన్ను ప్రపంచవ్యాప్తంగా గుర్తించింది. సో ప్రముఖులు కావచ్చు, మెగా జ్యోతిష్యులు కావచ్చు, మెగాస్టార్లు కావచ్చు, ఎవరైనా గ్ర ఆ తొమ్మిది గ్రహాలు, పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలే.
ఓకే అండి. అవునండి.
సో ఆయన పరిధిలో ఆమె ఆయన ఏం చూసారో మనకు తెలియదు. సో మనం అటువంటి వ్యక్తుల గురించి మనం ఎంత మాట్లాడదు మంచి తక్కువ చూస్తే మంచిది.
అంటే వాళ్ళు అంటే ఇలా నేను ఇలా చెప్పాను, ఇలా తప్పు జరిగిందని చెప్తే బాగుంటుంది, కానీ చెప్పినట్టు అనిపించట్లేదండి.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క విఘ్నత ఉంటుంది. ఇప్పుడు నేను లాంగ్ రన్ నేను పబ్లిక్లో తిరగాల్సిన వ్యక్తిని, అది అవమానం ఎందుకు అవుతుంది? నువ్వు తప్పు చేసినప్పుడు తప్పును ఒప్పుకున్నప్పుడు అది అవమానం ఎందుకు అవుతుంది? అది గౌరవం అవుతుంది.
అవమానం అవ్వదు అని గౌరవంగా చెప్తే బాగుండేది.
అది అది గౌరవం. అది ఇప్పుడు ఒక వైద్యుడు ఒక వైద్యుడు ఒక పేషెంట్ని కాపాడటానికి థియేటర్ హాస్పిటల్ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తాడు. ఆ పేషెంట్గా డాక్టర్కి వ్యక్తిగతంగా ఏం ఉండదు. సో సమ్ ఫెయిల్ అయ్యింది అంత మాత్రం వైద్య వైద్య వృత్తి తప్పు కాదు కదా, అది వృత్తిపరమైన లోపం. మిమ్మల్ని నమ్మి మీరు అడ్వకేట్ అయితే మిమ్మల్ని నమ్మి నాకు కేసు అప్ప చెబుతాను, సమ్ టెక్నికల్ ఇష్యూలో పోతుంది, అంత మాత్రం న్యాయశాస్త్రం లేదనుకుంటామా? కాబట్టి అంటే కొంత కొంత అవగాహన లోపం. నేను అయితే క్లియర్ క్లారిటీ ఇచ్చాను, దానికి చాలామంది హర్షించారు మళ్ళీ, ఎస్ రైట్ అండి.
అవును
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం పోయిన తర్వాత ఆ రాష్ట్రంలో పోవాలి కదా.
అవునండి.
సో కాబట్టి సహజంగా ఆ మనుషులకి, ఆ పబ్లిక్కి ఆ పరింగిత జ్ఞానం వాళ్ళకు ఉండదు. ఏదో యూట్యూబ్ చూస్తారు, ఖాళీ సమయంలో ఏదో కామెంట్ పెడతారు, వారికి మానసికంగా వాళ్ళు, మనం వాళ్ళని ఏమంటానికి కూడా లేదు, అది వాళ్ళ జ్ఞానం అది.
ఈయన తప్పు చెప్పారని అనిపిస్తుంది.
అందుకని ఎప్పుడు నేను కామెంట్స్ చూడండి, చూస్తే మనం సమాజంలో తిరగలేము.
ఇంకా మరి కేంద్రం గురించి ఆలోచిస్తే ఏ పార్టీ అంటే ఇది రెండుసార్లు బీజేపీ పార్టీ వచ్చిందండి, మోడీ రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యారు. మరి ఈసారి ఏ మూడోసారి ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది? రెండు వేల ఇరవై నాలుగులో మన దేశ ఎంపీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. అంటే ఏ ఎవరు ఏ పార్టీ అధికారంలో రావడానికి అవకాశం ఉంది, ఎవరు పిఎం అవడానికి అవకాశం ఉందంటారు?
అంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ బైలా ప్రకారం ఇతను మళ్ళీ థర్డ్ టైం మనకు చేస్తారా చేయరా అనేది సెకండరీ విషయం. ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉన్నది. అది ప్రతిపక్షాలు కూడా అవగాహన చేసుకుని ఓటమిని జీర్ణించుకోలేక ఆరోగ్య రీత్యానో ఇంకో రీత్యానో మరి కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీ రాజ్యసభకి వెళుతున్నారు.
అవును.
క్లియర్ ఓటమిని ఒక రకంగా అంగీకరించినట్టు పరోక్షంగా. రెండోది, మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల ఎనభై ఆరు స్థానాలు ఎంపీ స్థానాలు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కేంద్రంలో మరలా బీజేపీ అవ అవతరించే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు బీజేపీకి మూడు వందల ఎనభై ఐదు వరకు రావచ్చు అండి.
ఎనభై ఆరు మూడు వందల three seventy to three eighty six వరకు కూటమి, ఎన్డీఏ కూటమి.
ఎనభై ఆరు, మూడు వందల ఎనభై ఆరు, మూడు వందల డెబ్బై నుంచి మూడు వందల ఎనభై ఆరు.
టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ వరకు మోడీ గారి ప్రభుత్వానికి వచ్చినటువంటి ఇబ్బందులు ఏం లేవు. ఆ తర్వాత ఏదైనా మార్పులు జరగచ్చు.
ఓకే అండి.
టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి వాళ్ళు తీసుకున్నటువంటి ఒక పైలట్ ప్రాజెక్ట్ వలన అవినీతి సీఎంలు, అవినీతి రాజకీయ నాయకులకు పూర్తి స్థాయిలో ప్రక్షాళన మొదలవుతుంది. అప్పుడు ఏదైనా కాస్త రాష్ట్రాల వారికి వ్యతిరేకత రావచ్చు.
ఓకే అండి.
టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో నిర్ణయాలు తీసుకుంటే మాత్రం టూ థౌజండ్ ట్వంటీ నైన్కి కాస్త ఇబ్బందికర వాతావరణంగానే ఉంటుంది. సో కాబట్టి బీ రాబోయేటువంటిది బీజేపీ గవర్నమెంటే, అందులో ఎలాంటి సందేహం లేదు. వ్యూహాత్మకంగా కర్ణాటకలో బీజేపీ బాగా బలపడి ఎంపీ స్థానాలకు వేసిన అవకాశాలు ఉన్నాయి. అంటే తెలంగాణలో కూడా ఐదు నుంచి ఆరు బీజేపీ స్థానాలతో కూడా పదకొండు పది నుంచి తొమ్మిది నుంచి పది స్థానాల వరకు కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాలని గెలుచుకునే అవకాశం ఉంది. ఇన్ సేమ్ వే నా పరిశీలనలో ఊహించకుండా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ఆయన జాతకం తెప్పించుకున్నాను. ఎందుకంటే ఆయన సన్నిహితులు జైపాల్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఉన్నటువంటి బంధువులు, బడమ్మ బడవ అదేం జాతకమో కానివ్వండి, ఆ గ్రహకూటాలు కానీ ఆ యోగం కానీ ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని అతి తక్కువ సమయంలో ఎక్కడ మంత్రి పదవిగా కూడా చేయనటువంటి వ్యక్తి, అసెంబ్లీలో మాట్లాడటానికి అద్దం ముందు నుంచుని ప్రాక్టీస్ చేసిన వ్యక్తి, ఎప్పుడు తెల తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ అతన్ని మాట్లాడించలేనటువంటి వ్యక్తిని ఒక వ్యూహాత్మకంగా ఆ స్థితికి రాగలిగాడంటే is like that. భవిష్యత్తులో అతను మంచి ఉన్నతమైనటువంటి నాయకుడిగా ఎదిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కన్నా పాత మ్యాండేటరీ ప్రకారం కనుక రెండేళ్లకు మూడేళ్లకు ముఖ్యమంత్రులు మార్చకుండా ఉంటే మంచిది. ఒకవేళ కనుక అలా మార్చినట్లయితే తెలంగాణలో మరొక జగన్మోహన్ రెడ్డికి బా బీజం వేసినట్టు అవుతుంది.
అదే
సో ప్రాంతీయ పార్టీ భవిష్యత్తులో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏదన్నా గేమ్స్ ఆడినా ఎవరాడినా మరొక ప్రాంతీయ పార్టీ ఆవిర్భావానికి సిద్ధంగా ఉంటాడు. సో ఐదు సంవత్సరాల పాటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎలాంటి ఢోకా లేదు.
లేదు.
ఏదో వస్తున్నాయి వార్తలు మారుతాయి, అవసరమే లేదు. దైవానుగ్రహం, గ్రహ బలం ఉంది కాబట్టి ఆయన అంత స్థాయికి వచ్చాడు కాబట్టి ఎలాంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందికర వాతావరణం లేదు.
అంటే ఇప్పుడు ఈ తెలంగాణ విషయంలో ఇంకా రేవంత్ రెడ్డి గారే పూర్తికాలం ఐదు సంవత్సరాలు
సమ సమస్యలను అధిగమించడానికి ఆయన వేసుకునే ప్రణాళికలు ఆయన వస్తాయి.
వస్తుంది.
సో ఆరు నెలల్లో రేవంత్ రెడ్డి మార్కుని చూపిస్తాడు అనుకుంటున్నాం.
అదే ఇదండి జీవీఎల్ఎన్ ఆచార్యులు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ దుర్గాప్రసాద్ మాస్టర్.